భగవద్గీత అర్జున విషాదయోగం 6వ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు, ద్రౌపది కొడుకులు, వీళ్ళందరూ మహారథులే. యుధామన్యుడు ఇతడు అర్జునుని రథానికి వామపార్శ్వంలో చక్రరక్షకుడుగా ఉంటాడు. గొప్ప శక్తిమంతుడు, అందుకే విక్రాంతుడు. ఉత్తమౌజుడు ఇతడు పాంచాల దేశపు రాజకుమారుడు. అర్జునుని రథానికి కుడి భాగాన చక్రరక్షకుడుగా ఉంటాడు. గొప్ప వీర్యవంతుడు. సౌభద్రుడు సుభద్రార్జునుల పుత్రుడు, ఉత్తర భర్త అభిమన్యుడు. ద్రౌపదీ కుమారులు ధర్మజుని వలన కలిగిన ప్రతివింధ్యుడు, భీముని వలన కలిగిన శృతసోముడు, అర్జునుని వలన కలిగిన శృతకర్ముడు, సహదేవుని వలన కలిగిన శృతసేనుడు, నకులుని వలన కలిగిన శతానీకుడు. వీరు 5 మంది ద్రౌపదీ పుత్రులు. వీరినే ఉపపాండవులు అంటారు. వీరందరూ మహారథులే. There are the mighty Yudhamanyu, the very powerful Uttamauja, the son of Subhadra, the sons of Draupadi. All these warriors are great chariot fighters.